అంతర్గత శత్రువులను కనిపెట్టలేకపోయావా జగన్? వైసీపీలో కొందరు నాయకులు జగన్ పై పగబెట్టినట్టు వ్యవహరిస్తున్నారు. ఈ విషయాన్ని తాజాగా రాజ్యసభకు రాజీనామా చేసిన మోపిదేవి వెంకటరమణ చెప్పుకొచ్చారు. తనకు సీటు ఇవ్వనప్పుడే తనను పార్టీకి రాజీనామా చేయాలని నిర్ణయం తీసుకున్నామని ఆయన వ్యాఖ్యానించారు. అంటే అసెంబ్లీ ఎన్నికల సమయంలోనే చాలా మంది నాయకులు పార్టీని వీడాలని నిర్ణయించుకున్నారు అనేది ఈయన మాటలను బట్టి తెలుస్తోంది. బహుశా ఇది కూడా ఎన్నికల్లో ఓటమికి దోహదపడి ఉంటుందనేది ఇప్పుడు వైసీపీ నాయకులు వేస్తున్న అంచనా. ఎందుకంటే శత్రువును కనిపెట్టడం ఈజీనే, అయితే అది ప్రత్యర్థి పార్టీలో ఉంటే మాత్రం సాధ్యమవుతుంది. కానీ స్వపక్షంలోనే ఉండి అంతర్గత శత్రువులుగా మారిన వ్యక్తులను గుర్తించడం అనేది సాధ్యమయ్యే పని కాదు. ఈ విషయాన్ని రాజకీయ నాయకులే కాదు, పార్టీలు కూడా గుర్తించడం చాలా కష్టంగా ఉంటుంది. పార్టీలో చాలా సౌమ్యంగా ఉంటూ పార్టీ అధినాయకులకు మేలు చేస్తున్నట్లుగా నటించే నాయకులు తమ కోరికలు తీరకపోవడంతో, డిమాండ్లు నెరవేరకపోవడంతో అంతర్గత శత్రువులుగా మారడం అనేది ఇటీవల కాలంలో చోటు చేసుకుంటున్న పరిణామం. ఇదే వైసీపీలో కూడా జరిగినట్లు తాజా పార్టీ అంచనా వేస్తోంది. టికెట్లు రాని లేదా మార్పులు జరిగిన 85 నియోజకవర్గాలలో కూడా ఒక్కరంటే ఒక్కరు కూడా గెలవకపోవడం ఇప్పుడు దీనికి దన్నుగా మారింది. ఎందుకంటే అనేక సమీకరణలు, అనేక లెక్కలు వేసుకొని పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి మార్పులను శ్రీకారం చుట్టారు. అయితే ఈ మార్పులను కొందరు జీర్ణించుకోలేకపోయారు, ఇది సహజం. కానీ పార్టీ ఎందుకు ఇలా చేసింది అనేది ఆలోచించుకుంటే అది వారికి మేలు చేసే ఉండేది, పార్టీకి కూడా మేలు జరిగేది. కానీ అలా కాకుండా పగబట్టినట్లు వ్యవహరించి అంతర్గత శత్రువులుగా మారి తమ వ్యక్తిగత స్వార్థం కోసం పార్టీని బలి చేశారు అనేది ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తోంది. ఒక్క మోపిదేవి వెంకటరమణ ఈ విషయంలో బయటపడినా ఇప్పుడు మిగిలిన నియోజకవర్గాలపై పార్టీ అంతర్మథనం చేస్తోంది. ఉదాహరణకు గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో మద్దాలి గిరి సైలెంట్ గా ఉండిపోవడం, చిలకలూరిపేటలో పార్టీ తరపున ముందు టికెట్ తెచ్చుకున్న తరువాత టికెట్ పోగొట్టుకున్న నాయకుడు శత్రువుగా మారడం, పత్తిపాడులోనూ అంతర్గత కుమ్మలాటలు, ఇట్లా అనేక చోట్ల జరిగిన నాయకులు అంతర్గత శత్రుత్వంలో పార్టీ భారీగా దెబ్బతింది అనేది ఇప్పుడు వేస్తున్న ప్రధాన అంచనా. ఇప్పుడు దీన్ని సరిదిద్దే ప్రయత్నం చేసిన నాయకులు ఎంతవరకు మారతారు, ఎంతమంది జగన్తో నడిచి ముందుకు సాగుతారు అనేది చూడాలి.